దేహే దేవాలయ ప్రోక్తః జీవో దేవో సనాతనః అజ్ఞానం నైర్మల్యం త్యజేత్ సోహం భావేన పూజయేత్. శ్రీరాజయోగి ప్రియ శిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథ యోగేంద్రం సద్గురుతే నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో రెండు వందల నాలుగవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, కాకంబులు సంపూర్ణ తటాక తటాకస్థ జలంబులెట్లు త్రాగక తృషచే గయుకొనును, కుంభజలమును కుంభజలమును అట్లీ కలియుగమందు దుష్టోలింపు మీరగాను, నిలువరు బోధ కంపు వారినాను. మీకు దీనికే లంకే మాకేలా ఇట్టి చికాకు కుక్కకమైతే గయి కొందు మందోరు ఇంపు మీరగను, నిలువదు బోధ కంపు బారినాను అని అంటున్నాడు ఇక్కడ. కాబట్టి నీతి కథలలో ఒక కథ చెప్పేటువంటి వాళ్ళు స్కూళ్ళలో ఏమని అనంటే, ఒక కాకి ఆకాశములో విహారిస్తూ విహారిస్తూ దానికి దాహము వేస్తే, ఆ దాహము వేస్తే అది ఆకాశములోనే విహారం చేస్తుంది కదా. మరి ఆకాశ గగనం యందు విహారం చేసేటువంటి కాకికి నదీ నదములు, చెర్లు, కుంటలు, బావులలో జలములు కనబడుతున్నాయి కదా. ఆ జలములు త్రాగి మరి దాహము తీర్చుకోవచ్చు కదా అంటే, అది ఒక నదీ నదములలో, చెర్లలో, కుంటలో, బావులలో, వేర్లలో మరి ఉన్నటువంటి ఒక నీరును త్రాగక అది ఆ దాహార్తితో, ఆ ధూపతో అది ప్రయాణిస్తూ ప్రయాణిస్తూ ఒక మరి ఆ కుండలో ఉన్నటువంటి ఒక నీళ్లు, ఆ వర్షానికి పడినటువంటి నీళ్లను ఆ కుండ మీద పెంకు మీద వాలి ఆ కుండలో ఉన్నటువంటి నీళ్లను త్రాగి అది దహార్తి తీసుకొని వెళ్ళిపోయింది అని చెప్తారు. అంటే అది దానివల్ల ఏమి ప్రయోజనము అంటే అది ఉపాయము చేత అపాయమును తప్పించుకున్నది అని చెప్పి మనకు నీతి కథగా చెప్తారు. ఎందుకనంటే ఆ కాకి దానికి ఎందుకు భయము అని అంటే ఆ యొక్క నదీ నదములలో, చెర్లలో, కుంటలో ఉన్నటువంటి నీళ్ల మీద ఎందుకు అది ఆకాశంలో గగన ప్రయాణం చేసేటువంటిది అలదు అంటే అందులో పడి చనిపోతానేటువంటి భయము చేత అది ఆ యొక్క కుండ కుండ పెంకుల మరి పెంకులైనటువంటి ఆ యొక్క పెంకులలో ఉన్నటువంటి నీరును చూసి మాత్రమే అది దాహార్తిని తీసుకుంటుంది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు ఏమని చెప్తున్నాడు అంటే ఈ కందార్థములో మరి ఇక్కడ ఈ యొక్క ఉపమానం చెప్తున్నాడు. కాకంబులు సంపూర్ణ తటాకస్థల జలంబులెట్లు త్రాగక తృషచేగయి కొను కుంభజలమును అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఆ యొక్క మరి కాకులు ఏవైతే ఉన్నాయో ఆ దహార్తి వచ్చినప్పుడు ఆ సంపూర్ణ తటా తటాకస్థ జలంబులు అంటే సమృద్ధిగా పరిశుద్ధంగా నిండి ఉన్నటువంటి చెరువులు, నదీ నదములు, నీరు, ఆ బావులలో అవి నీరు ఏ విధంగానైతే త్రాగవో మరి త్రాగక మరి ఎట్లు గైకొనునో కుంభజలములు, నీ కుంభజలములు అట్లు కుంభజలములు మరి అవి అట్లు అని అంటున్నాడు ఇక్కడ. అంటే అవి ఎట్లయితే తాగవో ఆ యొక్క నదీ నదములలో, బావులలో, చెర్లో ఉన్నటువంటి నీళ్లు తాగక మరి అది అది పానము చేయక స్వీకరించక ఎట్లు గైకొనునో మరి ఆ కుంభజలములు అంటే కుండలో నిల్వ ఉండినటువంటి ఆ యొక్క మురుకు మురికి నీటిని అది త్రాగుతుంది. కాబట్టి అది శుద్ధమైనటువంటి పరిశుద్ధమైనటువంటి నీరును తాగుతుందా అంటే తాగదు. కాబట్టి ఆ కుండలో ఉన్నటువంటి ఒక వర్షం నీళ్ళు ఉంటాయి కదా, అవి మలినపడి ఉంటాయి కదా, ఆ మరి ఆ కుండ పెంకు పలిగినటువంటి నీటిలో కూడా అవి ఆ పెంకులలో కూడా అవి మురికి నీరే ఉంటాయి కదా, అటువంటి మురికి నీరును మాత్రమే అది స్వీకరిస్తుంది, తాగుతుంది. కాబట్టి ఆ విధంగా ఇక్కడ ఈ యొక్క ఈ ప్రపంచములో ఈ మానవులలో కూడా మరి రెండు రకాల మానవులు ఉంటారు అని చెప్తున్నాడు ఇక్కడ ఈ కందార్థంలో. దాని కాకికో దుష్టులైనటువంటి వారిని ఇక్కడ కాకితో పోల్చి చెప్తున్నాడు. మరి సృష్టిలైనటువంటి వారిని హంసతో పోల్చి చెప్తున్నాడు. హంస మరి పాలని పాలని నీళ్ళని నీళ్ళని వేరు చేసి తాగుతుంది కదా, మరి ఆ విధంగా కాకి తాగుతుందా అంటే త్రాగదు. కాబట్టి ఇక్కడ మరి దుష్టులైనటువంటి వారు ఈ ప్రబోధలో ఉన్నటువంటి యొక్క భావాన్ని గవి గ్రహిస్తారంటే గ్రహించరు. శిష్టులైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు సృజనులైనటువంటి వాళ్ళు భక్తులు మాత్రమే దీనిలోని యొక్క ధర్మ మర్మాలని తెలుసుకుంటారు.
కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ, తృషచే గయి కొనునో కుంభ జలమను అట్లు ఈ కలియుగమందు దుష్టులింపు మీరగను నిలువరు బోధ కంపు బారినను అని అంటున్నాడు. కాబట్టి మరి ఈ కలియుగమందు ఈ కాలమందు దుష్టులు ఇంపు మీరగను నిలువరు బోధ పరి కంపు బారినను అంటున్నాడు. ఇక్కడ ఈ దుష్టులైనటువంటి వాళ్ళు మరి దేనిలో ఉన్నారు ఇక్కడ? మరి ఇక్కడ ఏమంటున్నాడు ఇక్కడ వాసనలు అని అంటున్నాడు ఇక్కడ. అంటే దుష్టులు ఇంపు మీరగను నిలువరు నిలువరు బోధ కంపు బారినను అంటే ఈ కంపు అనేటువంటి దాన్ని ఎందుకు ఇక్కడ ప్రయోగం చేస్తున్నాడంటే కంపు అంటే వాసన. కాబట్టి కంపు మారినట్టుగా కంపుగా ఉన్నటువంటి మురికి నీళ్ళని ఒక కాకి త్రాగినట్లు ఈ యొక్క వాసనత్రయములో ఉండినటువంటి వాళ్ళు ఈ దుష్టులంతా కూడా, అంటే వాసనత్రయాలంటే ఈశనత్రయాలు, వాసనత్ర ధనేశన ధారేశన పుత్రేశన అనేటువంటి ఈశనత్రయాలు. వాసనత్రయాలంటే దేహవాసన, లోకవాసన, శాస్త్రవాసన అనేటువంటి వాసనత్రయాలలో చిక్కినటువంటి వారికి, ఈ పారమార్థికమైనటువంటి చింతలు లేనటువంటి వారికి ఈ పరిపూర్ణ బోధ అది ఇంపుగా అది కుదురుతుందా అంటే కుదరదు. కాబట్టి ఇంపు మీరగాను ఎంతో సంతోషంతో నిలువదు బోధ, ఎంతో సంతోషంతో జన్మరాహిత్యమునకు మార్గముగా చెప్పబడుచున్న ఈ పరిపూర్ణ భావము అందుబాటులో ఉండగా కంపు బారినను వినుటకు ఇష్టపడక దూరముగా తొలగిపోతారు వాళ్ళు. కాబట్టి మరి ఇలాంటి వాళ్ళు దుష్టులతో సమానము. కాబట్టి మనం ఎప్పుడైనా ఈ సెల్లులో మనము గురువుగారి ప్రబోధ కానీ ఈ పాటలు వినేటప్పుడు కానీ మరి ఇతరులు వేరే వాళ్ళు ఈ యొక్క మార్గంలో లేనటువంటి వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళు ఏం చేస్తారంటే అవి లౌడ్ స్పీకర్ పెట్టి ఆ పాటలను ఎక్కువ పెంచుకుంటారు వాళ్ళు. ఎందుకంటే ఈ మాటలు వాళ్ళకు ఇష్టపడవు. నేను చాలా ఎక్కువ చూసినాను ఇవి. ఎందుకంటే ఈ నేను ఎప్పుడన్నా అయ్యగారిది ప్రబోధ కానీ తర్వాత ఈ యొక్క పాటలు కానీ ఇవి ఎప్పుడన్నా పెట్టుకుంటే ఆ పక్కల ఉండేటువంటి ఎక్కడికన్నా పోతాం కదా, అక్కడ ఉండేటువంటి వాళ్ళు మా కుటుంబంలో పట్టిన కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళు ఈ యొక్క పా పాటలు సౌండ్ ఎక్కువ పెట్టుకొని పాటలు వింటుంటారు. ఎందుకంటే ఈ మాటలు వాళ్ళు వినబడద్దు అని చెప్పి పాటలు ఎక్కువ ఆ సౌండ్ లౌడ్ స్పీకర్ స్పీకర్ పెట్టుకొని ఆ యొక్క పాటలని వింటూ ఆ మాటలని వింటూ ఉంటుంటారు. కాబట్టి వాళ్ళు ఎవరికరా అంటే ఈ భావమును గ్రహించినటువంటి వారు. కాబట్టి ఇలాంటి కంపు బారినటువంటి దానిని వాళ్ళు వింటారు. కానీ మరి సుగంధ వాసనమైనటువంటిది మరి ఇది కదా పరిపూర్ణ బోధ అనేటువంటిది, ఇది వాసనత్రయములు లేనటువంటిది, వాసన రహితమైనటువంటిది పరిపూర్ణ బోధ. కాబట్టి ఆ బోధను వీళ్ళు వినరు. కాబట్టి మీకు దీనికి లంకే మాకేలా ఇట్టి చికాకు, మీకు దీనికే లంకే మాకేలా ఇట్టి చికాకు. కానీ పనిపాటలు లేని సోమరులకు, వయసు మళ్ళిన వారికి దీని అవసరము గాని మరి దీ సుఖాభిలాషలతో కూడినటువంటి మాకు భ్రాంతిరహితం ఎందుకు, పరిపూర్ణ బోధ ఎందుకు అనేటువంటి భావములో వాళ్ళు ఉంటారు. కాబట్టి అందుకొరకు ఏమంటున్నాడు, కుక్కకమైతే గై కొందు మందూరు శృంగార కుక్కకమైతే గై కొందు మందూరు ఇంపు మీరగను నిలువధు బోధ కంపు బారినాను. కుక్కాకమైతే గై కొందురు మందురు సుఖాభిలాషను కలిగించేటువంటియో, శరీర సంబంధమైనటువంటి ఒక ఆనందభూతిని కలిగించేటువంటివో, శృంగార శాస్త్రం వల్లే శృంగార శాస్త్రాన్ని చదివితే అందులో అనుభూతిని పొందేటువంటి శాస్త్రాలైతేనో మరి వీటిని వినడము కానీ చెప్పడము కానీ దాని అందు ఆసక్తి చూపిస్తారు. కానీ మరి ఏ వాసన రహితమైనటువంటి ఏ పరిపూర్ణ బోధ అయితే ఉన్నదో దాన్ని వింటారా అంటే వీళ్ళు వినరు. కాబట్టి అలా అలాంటి వాళ్ళ ముందు దుష్టుల వారి ముంగట ఈ ప్రబోధని చెప్పకు, మాట్లాడకు, వాళ్ళకు ముందు నీవు ఈ బోధను మాటలాడకు, దుష్టుల ముందు ఈ బోధను చెప్పకు, వారి ముందు చదువకు. కాబట్టి మౌనంగా ఉండు, నోరు లేని వానిగా ఉండు, మాట లేని వానిగా ఉండు, ఎడ్డివానిగా ఉండు. మరి ఎవరి ముంగట మాట్లాడు అంటే సుజనులైనటువంటి గురుభక్తుల ముంగట, గురుభావాజ్ఞుల ముంగట, పరిపూర్ణ భావాజ్ఞుల ముంగట చదువు, విను, మరి చెప్పు, అప్పుడు నీవు నీవు నోరు తెరువు అని ఇక్కడ ఈ కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తూ మనకు హితోపదేశం చేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.